ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలు దానం, కడియం శ్రీహరికి స్పీకర్ ఇచ్చిన గడువు నేటితో ముగియబోతుంది. అయితే కడియం శ్రీహరి స్పీకర్ ను కలిసి తనకు మరింత సమయం కావాలని రిక్వెస్ట్ చేశారు. దానం నాగేందర్ నుంచి మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. దానం నిర్ణయం ఎలా ఉండబోతుంది అనేది కూడా తెలంగాణ పాలిటిక్స్ లో హీట్ టాపిక్ గా మారింది. ఇక దానం రాజీనామా చేస్తారా, మరింత సమయం అడుగుతారా అనేది సస్పెన్స్ గా మారింది. అయితే వారిద్దరికీ స్పీకర్ మరింత గడువు ఇస్తారా, లేదు అంటే గడువులోగా సమాధానం ఇవ్వాలని వేటు వేస్తారా అన్నది ఉత్కంఠంగా మారింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
మాధవి, దీనికి సంబంధించి ఫిరాయింపు ఎమ్మెల్యేల ఎపిసోడ్కి సంబంధించి ఉత్కంఠభరితంగా మారిందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఈ రోజు రెండో అంటే ఇప్పటివరకు నోటి రెండోసారి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ రెండోసారి ఇచ్చిన నోటీసులకు సంబంధించి కూడా ఈ రోజు గడువు ముగియబోతుంది. మొత్తం పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలతోటి స్పీకర్ వేగవంతమైన అయితే విచారణ చేశారు. అయితే మొదటి విడతలో భాగంగా నోటీసులు ఇచ్చిన సందర్భంగా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అయితే దీనికి రెస్పాండ్ అవుతూ అఫిడవిట్లు ఇచ్చారు. అఫిడవిట్లు ఇచ్చిన ఎనిమిది మందికి సంబంధించి కూడా క్రాస్ ఎగ్జామినేషన్ కానీ ఓరల్ ఆర్గ్యుమెంట్స్ కానీ పూర్తిగా కంప్లీట్ చేసి దానికి సంబంధించి కూడా తీర్పును కూడా రిజర్వ్ చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి నెక్స్ట్ ఫర్దర్గా ఇప్పుడు ఎవరైతే మొదటి విడతగా నోటీసులు ఇచ్చారో వారికి సంబంధించిన అఫిడవిట్లు దాఖలు చేయని ఇద్దరు ఎమ్మెల్యేలు, station Ghanpur M L A Kadiyam Srihari, Danam Nagender Khairatabad M L A Danam Nagender, ఇద్దరు కూడా వారు మొదటి విడతగా నోటీసులు ఇచ్చిన వాటికి స్పందించలేదు కాబట్టి రెండోసారిగా నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఆ రెండోసారి ఇచ్చిన నోటీసుల సందర్భంగా కూడా ఈ రోజుతోటి ఈ నెల ఇరవై మూడు అంటే ఈ రోజుతోటి గడువు కూడా ముగియబోతుంది. ఈ రోజు సాయంత్రంతో ఈ గడువుకు సంబంధించి ముగియ నేపథ్యంలో కడియం శ్రీహరి కూడా రెండు రోజుల క్రితం స్పీకర్ను నేరుగా కలిసి తనకు కాస్త గడువు కావాలి, దీనికి నోటీసులకు స్పందించేందుకు గడువు కావాలని కూడా కోరడం జరిగింది. అయితే దానం నాగేందర్ మాత్రం ఇప్పటి వరకు ఇంకా ఎలాంటి రియాక్షన్ జరిగినట్టు కూడా మనకు అధికారికంగా ఎలాంటి సమాచారం అందట్లేదు. కాసేపటి క్రితం స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ను కూడా Ten TV ప్రయత్నం చేసింది. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కూడా దీనికి సంబంధించి కూడా తనకు ఇది ఈ విషయానికి సంబంధించి అఫీ అంటే అఫీషియల్గా దీనికి స్పందించేందుకు ఆయన నిరాకరించినప్పటికీ కూడా మనకు ఇంటర్నల్ సోర్స్గా మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పటివరకు ఇంకా దానం నాగేందర్ అయితే స్పీకర్కి ఎలాంటి నోటి దానికి సంబంధించి రెస్పాండ్ కావడానికి అయితే ఇప్పటివరకు ఇంకా ఎలాంటి గడువు అయితే కోరినట్లు కూడా ఇప్పటివరకు అయితే సమాచారం అయితే మనకు అందుతున్న సమాచారం ప్రకారంగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి దానం మాత్రం రెండు రోజుల క్రితం కూడా ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఢిల్లీలో పార్టీ అధిష్టానం పెద్దలందరూ కూడా కలిసి దీనికి సంబంధించి స్పీకర్ రెండోసారి కూడా నోటీసులు ఇచ్చారు కాబట్టి ఏ విధంగా రియాక్ట్ కావాలనే దానికి సంబంధించి కూడా అధిష్టాన పెద్దలు కలిసి వచ్చిన తర్వాత నేరుగా శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో కూడా భేటీ కావడం జరిగింది. ఆ భేటీ సందర్భంగా శాసనసభ వ్యవహారాలకు సంబంధించిన సెక్రటరీ కూడా ఈ భేటీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. స్పీకర్ నోటీసులకు సంబంధించి ఏ విధంగా రియాక్ట్ కావాలి, ఏ విధంగా అఫిడవిట్ వేయాలనే దానికి సంబంధించి కూడా దీనికి ప్రధానంగా చర్చించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా ఒక చూసినట్టయితే కనుక ఈ ఖచ్చితంగా దీనికి సంబంధించి ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్ అయితే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున బీఫామ్ నుంచి పోటీ చేశారు కాబట్టి దీనికి సంబంధించి ఏ విధంగా అఫిడవిట్లు దాఖలు చేయాలి, ఏ విధంగా ఎవిడెన్స్ సంబంధించి ఏ విధంగా ఎదుర్కోవాలనే దానిపైన కూడా తర్జన భర్జన పడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే కడియం శ్రీహరి ఇప్పటికే ఒక సమయం కోరారు కాబట్టి దానం నాగేందర్ సంబంధించిన ఈ ఎపిసోడ్ సంబంధించి ఈ రోజుతో ముగుస్తుంది కాబట్టి ఆయన ఎలాంటి సమయం కోరుతారా లేదంటే కనుక దీనికి సంబంధించి రిప్లై ఇస్తారా అని చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు అయితే ఇప్పుడు స్పీకర్ కాసేపటి క్రితమే ఆయన వికారాబాద్ ఆయన నియోజకవర్గం పర్యటనకైతే వెళ్ళడం జరిగింది.
ప్రతాప్
అక్కడ కొన్ని వ్యక్తిగత పనులున్న నేపథ్యంలో అక్కడికి వెళ్ళారు కాబట్టి సాయంత్రం వరకు కూడా దీనికి సంబంధించి కూడా ఆయన ఫోన్లో సంప్రదిస్తారా లేదంటే నేరుగా లేఖ రాసి ఏమైనా స్పందిస్తారా అనేది కూడా చూడాల్సి ఉంటుంది.
ప్రతాప్
మాధవి.
ప్రతాప్ అంటే బీఆర్ఎస్ కూడా పదే పదే చెప్తుంది మళ్ళీ ఉప ఎన్నికలు ఉంటాయని. అలాగే మనం దానం దానం నాగేందర్ విషయం చూసుకుంటే రెండు వేరు రెండు వేరు వేరు పార్టీల నుంచి పోటీ చేశారని కూడా గట్టిగా వినిపిస్తుంది. సో దానం నాగేందర్ విషయంలో ఎలాంటి చర్యలు ఉండే అవకాశం ఉంటుంది?
ఎస్ మాధవి, ఈ విషయంలో మాత్రం ఎగ్జాక్ట్గా చూసినట్టయితే చట్ట ప్రకారంగా ఫిరాయింపు ఆరోపణల విషయానికి సంబంధించి ఫిరాయింపు ఎదురు ఫిరాయింపుదారుడుగా పూర్తిగా నారా దానం నాగేందర్కి సంబంధించి పూర్తి ఎవిడెన్స్ అయితే కనపడతా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన కాంగ్రెస్ పార్టీ బీఫామ్ నుంచి పోటీ చేశారు కాబట్టి దీనికి సంబంధించి పూర్తి ఆధారాలకు సంబంధించి బీఆర్ఎస్ కూడా దీనికి సంబంధించి కూడా ఎవిడెన్స్ వేయడం జరిగింది. అయితే మిగతా ఎనిమిది మందికి సంబంధించి ఎవరెవరైతే ఆరోపణలు ఎదుర్కొంటారో మొత్తం పది మందికి సంబంధించిన వారి విషయంలో ఎనిమిది మంది మాత్రం పార్టీ మారలేదంటూ వారు చెప్పడం కానీ, క్రాస్ ఎగ్జామినేషన్ కానీ, ఓవరాల్ ఆర్గ్యుమెంట్స్ విషయంలో సంబంధించి కానీ వారు అదే అంశానికి సంబంధించి కట్టుబడి ఉన్నారు. దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ కండువా విషయంలో మాత్రం అది దేవుడి కండువా, సేమ్ మేము సీఎం మాత్రమే కలిసాం తప్ప ఇక్కడ పార్టీకి యాక్టివిటీలలో కాంగ్రెస్ పార్టీ యాక్టివిటీస్లలో పాల్గొనలేదని చెప్పేసి కూడా చెప్పుకుంటూ వచ్చారు. కానీ కడియం శ్రీహరి విషయంలో కానీ దానం నాగేందర్ విషయంలో మాత్రం ఆ పరిస్థితి లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కడియం శ్రీహరి పూర్తిగా తన కూతురు కడియం కావ్య విషయానికి సంబంధించి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసే సందర్భంగా కడియం కావ్యకు సంబంధించిన అఫిడవిట్లో ఆయన సంతకం చేయడం కానీ, ఆ తర్వాత క్యాంపెయినింగ్లో పార్టిసిపేట్ చేయడం కానీ, కొన్ని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో కూడా పార్టిసిపేట్ చేసిన పరిస్థితి ఉంది. నేరుగా గాంధీ భవన్కి వచ్చి ఆ ఎపిసోడ్ సంబంధించి కొండా సురేఖ వర్సెస్ ఎమ్మెల్యేలు, వరంగల్ జిల్లాలో ఎమ్మెల్యేలు వర్సెస్ ఆ ఎపిసోడ్లకు సంబంధించి కూడా నేరుగా క్రమశిక్షణ కమిటీ మల్లురవి వద్ద కూడా కడియం శ్రీహరితో పాటు ఆ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా గాంధీ భవన్ కూడా వచ్చారు. కాబట్టి ఇలాంటి ఎవిడెన్స్ అన్నిటి కూడా బీఆర్ఎస్ పార్టీ దీనికి సంబంధించి కూడా సుప్రీంకోర్టు కానీ అదేవిధంగా స్పీకర్ కూడా సమర్పించిన నేపథ్యంలో దీనికి సంబంధించి కడియం శ్రీహరి రియాక్ట్ కావడానికి కాస్త గడువు కోరిన పరిస్థితి అయితే ఉంది. కానీ దానం నాగేందర్ మాత్రం పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడం కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్గా కూడా దానం నాగేందర్గా లిస్ట్ ఆ పేరు లిస్టులో ఉండడం కానీ, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పార్టీలో యాక్టివిటీస్గా పనిచేసినట్టుగా ఎవిడెన్స్ పూర్తి స్థాయిలో ఉండడంతో దానం నాగేందర్ కూడా ఎలాంటి రియాక్టివ్ అవుతారనేది కూడా చూడాల్సి ఉంటుంది.
Okay
అయితే మరోవైపు బీఆర్ఎస్ మాత్రం ఈ ఇద్దరు మాత్రం ఖచ్చితంగా వీరిపైన వేటు పడక తప్పదు.
okay
సుప్రీంకోర్టు కూడా సీరియస్గా ఉంది. ఇప్పటికే పశ్చిమ బెంగాల్లో ముకుల్ రాయ్కి సంబంధించిన అనర్హత వేటు అక్కడ పడింది కాబట్టి ఇక్కడ కూడా పడుతుందని చెప్పేసి బీఆర్ఎస్ ఒక వాదన చేస్తుంది.
okay
మరోవైపు దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ వర్గాల నుంచి మాత్రం దీనికి సంబంధించి ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం, ఈ విషయానికి సంబంధించి స్పీకర్ వద్ద ఉంది కాబట్టి స్పీకర్ నిర్ణయమే ఫైనల్ అవుతుంది. స్పీకర్ తీసుకునే నిర్ణయానికి సంబంధించి స్పీకర్కి సంబంధించి మేము చెప్పుకోవడానికి తమకు అవకాశాలు ఉన్నాయి, మార్గాలు ఉన్నాయని కూడా ఇక్కడ వీరు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ స్పీకర్ ఇప్పుడు మాత్రం ఇచ్చిన నోటీసులు ఏవైతున్నాయో ఆ నోటీసులకు సంబంధించి మాత్రం కడియం శ్రీహరి మాత్రం కాస్త గడువు కోరిన పరిస్థితి అయితే ఉంది.
Okay
దానం నాగేందర్ మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి అఫీషియల్గా మాత్రం గడువు కోరినట్టు కూడా ఎలాంటి అధికారికంగా సమాచారం అయితే లేదు. సాయంత్రం వరకు గడువు ఉంది కాబట్టి సాయంత్రం లోపు ఆయన ఏ విధంగా రియాక్ట్ అవుతారనేది కూడా చూడాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇప్పటికే పార్టీ అధిష్టానం వద్ద చర్చలు జరపడం కానీ, అదేవిధంగా శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో కూడా ఆయన చర్చలు జరిపారు కాబట్టి ఆయన పార్టీ లైన్ ఏం చెప్పింది, పార్టీ లైన్కి సంబంధించిన నిర్ణయం ప్రకారంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది.
okay
దానం నాగేందర్ను సంప్రదించే ప్రయత్నం చేసినప్పటికీ ఆయన ఫోన్ ఆఫ్లో ఉంది కాబట్టి ఆయన సంప్రదించలేకపోయా. స్పీకర్ మాత్రం ఆయన ఈ విషయానికి సంబంధించి దానం విషయంలో మాత్రం స్పందించేందుకు అఫీషియల్గా నిరాకరించడం జరిగింది. మాధవి.
right, thank you Pratap.